ఒకసారి రాజ్యాంగం ప్రకారం పార్లమెంట్లోను అలాగే రాజ్యసభలోను ఒక బిల్లు పాస్ అయిపోయి అది బయటకు వచ్చి రాష్ట్రపతి సంతకం చేసిన తర్వాత చట్టంగా మారిన తర్వాత దానిపై ఎటువంటి ఆంక్షలు ఉండకూడదు, అది చట్టంగా రూపాంతరం చెందాల్సిందే. అలాగే మన చట్టాలు ఎన్నో రూపాంతరం చెందాయి రాజ్యాంగం ప్రకారం. ఇప్పుడు ఈ వక్ఫ్ చట్ట సవరణ ఏదైతే ఉందో అది పార్లమెంట్లో పాస్ అయ్యింది, రాజ్యసభలో పాస్ అయ్యింది, రెండు దగ్గరలో నెగ్గి రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి సంతకం అయిన తర్వాత చట్టంగా మారిన తర్వాత కూడా ఇది ఇప్పటికీ కూడా మళ్ళీ పెండింగ్లోకి వచ్చేసింది. ఎందుకంటే అనేక మంది సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు దీనికి వ్యతిరేకంగా. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా చట్టంగా మారిపోయిన తర్వాత అందులో ఏవైనా లోపాలు ఉంటే చెప్పండి సరిచేస్తామని చెప్పకుండా దీన్ని ఆపాలని కోరింది, స్టే ఇచ్చింది. దానికి కేంద్రం కూడా 1332 పేజీలతో కూడినటువంటి ఒక అఫిడవిట్ని అయితే దాఖలు చేసింది. మీరు ఏ విధంగా దీన్ని ఆపుతారు? కోర్టుల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నంత వరకు కూడా ఇది రాజ్యాంగబద్ధమే. అంటే చూడండి, కేంద్రం కూడా ఏం చెబుతుందంటే ఇంక కోర్టుల్లోనే భిన్నాభిప్రాయాలు ఉన్నాయి కాబట్టి అంతవరకు రాజ్యాంగబద్ధంగానే ఉంచండి, మీరు ఇంకొక ఏకాభిప్రాయానికి రాలేదు కాబట్టి ఏకాభిప్రాయానికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేద్దాం అంటూ కోర్టును కూడా గౌరవిస్తూ మాట్లాడింది కేంద్రం. అసలు చట్టం జరిగిపోయిన తర్వాత దీని గురించి ముస్లింలు అన్యాయం అయిపోతారు అని ఏదేదో తప్పుడు పిటిషన్లు దాఖలైతే దాని గురించి సుప్రీంకోర్టు పెద్దగా పట్టించుకొని దీనిపై స్టే ఇవ్వడానికి అయితే ప్రయత్నాలు చేస్తుంది. వాస్తవంగా 9,40,000 ఎకరాలు ఏ విధంగా ఈ వక్ఫ్ బోర్డు కిందకు వచ్చాయో సుప్రీంకోర్టు ఒక్క మాట కూడా అడగడం లేదు. పైగా 100-200 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి భూములు ఇప్పుడు ఏ విధంగా పత్రాలు ఉంటాయి, కాబట్టి మీరు వక్ఫ్ బై యూజర్ ఏ విధంగా అడుగుతారు అంటూ కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది సుప్రీంకోర్టు. ఇది ఎంతవరకు కరెక్ట్? వక్ఫ్ బై యూజర్ ప్రకారము అది ఆస్తి, ఏ పత్రాలు లేనటువంటి ఆస్తి వక్ఫ్ బోర్డు కిందకి ఏ విధంగా వెళ్తుంది? ఇప్పుడు మామూలుగా ఇదే సుప్రీంకోర్టు 100-200 సంవత్సరాల క్రితం పత్రాలు ఎలాగ వస్తాయి అంటున్నటువంటి సుప్రీంకోర్టు ఈ దేశంలో లేనటువంటి వక్ఫ్ బోర్డు, ఈ దేశంలో లేనటువంటి ఒక మతం 1000 సంవత్సరాల క్రితం అసలు ఇక్కడ ఎవరికి ఏమీ తెలియదు, దేనికి తెలియదు, ఒక్క సనాతన ధర్మం తప్ప ఇక్కడ ఏమీ లేదు. మరి అలాంటప్పుడు ఇవన్నీ ఎలాగొచ్చాయని ఎందుకు అడగడం లేదు? మామూలుగా అదే సుప్రీంకోర్టుని ప్రశ్న అడిగితే సమాధానం చెప్పదు. దీనివల్ల ముస్లింలకి ఏదో అన్యాయం జరిగిపోతుంది అనుకుంటున్నారు, కానీ ముస్లింలకి ఇంకా న్యాయం జరుగుతుంది. పేద ముస్లింలు దీనివల్ల లబ్ధి పొందుతారు. ఇప్పటి వరకు బడా బడా ముస్లిం నేతలందరూ తినేశారు ఈ భూభాగాన్ని. కాబట్టి ఇది చాలా వరకు ముస్లింలు ఎవరైతే ఉంటారో పేద ముస్లింలు, మధ్య తరగతి, చివరి తరగతి అందరికీ అందుబాటులోకి వస్తుందని కూడా ఈ అఫిడవిట్లోనైతే దాఖలు చేయడం జరిగింది. అయితే అంతేకాకుండా ఈ వక్ఫ్ చట్టం సవరణకు సంబంధించినటువంటి మండలిలో 22 మంది మొత్తం ఉంటే అందులో 18 మంది ముస్లింలే ఉంటారు, నలుగురు మాత్రమే ముస్లిమేతరులు ఉంటారంటూ సుప్రీంకోర్టుకి కేంద్రం అయితే ఆ అఫిడవిట్లో దాఖలు చేయడం జరిగింది. అయినా సరే సుప్రీంకోర్టు ఏం చేస్తుందో తెలియదు. ఇంకా ప్రస్తుతానికైతే దీనిపై స్టే ఇవ్వొద్దని కేంద్రం చెబుతూ ఉంది. ఎన్నో విధాలుగా బ్రతిమలాడినా కూడా ఇంకా స్టే ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తుంది. అంటే ముస్లింలే దీనికి సపోర్ట్ చేస్తున్నారు చాలా మంది, వక్ఫ్ బోర్డు చట్ట సవరణ జరిగితే మాకు కూడా న్యాయం జరుగుతుందని. అయినా కూడా సుప్రీంకోర్టు ఇందులో కలగజేసుకొని సుప్రీంకోర్టు దీనికి కూడా స్టే ఇచ్చేస్తుంది.